హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. మేము కూడా చాలా చాలా బాగున్నామండి. Welcome back to Bhavani Dasari vlogs. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లైక్ చేయడం అయితే అసలు మర్చిపోవద్దండి. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో అనేది ఇంకొంతమందికి రికమెండ్ అవుతుంది. సో డెఫినెట్గా లైక్ చేస్తారని అనుకుంటున్నాను. ఇక ఈరోజు వ్లాగ్ వచ్చేసి కనుమ రోజుకి సంబంధించింది అనమాట. సో ఈ లాస్ట్ 3 డేస్ నుంచి భోగి, అలాగే సంక్రాంతి, కనుమ ఈ 3 పండుగలకి సంబంధించిన వీడియోస్ అయితే వెంట వెంటనే అప్లోడ్ అయితే చేసేస్తున్నాను. ఈ వ్లాగ్ కనుమ రోజుకి సంబంధించింది కాబట్టి ఆ రోజు ఇంట్లో ఏమేమి specials చేసామో మీతో షేర్ చేసుకుంటాను. సో ఈరోజు స్పెషల్ వచ్చేసి దమ్ బిర్యానీ అనమాట, చికెన్ దమ్ బిర్యానీ, అలాగే మటన్ కర్రీ. మటన్ కర్రీ అయితే నేనే చేశానండి. దమ్ బిర్యానీ అక్క అలాగే కావ్య అయితే చేశారు. అంటే భోగి రోజు బగారా రైస్లోకి మటన్ కర్రీ నేనే చేశాను అనమాట. కొంచెం గ్రేవీగా బాగా వచ్చింది. సో అందుకని చెప్పి మటన్ సెక్షన్ నాకే ఇచ్చేసారు ఈరోజు కూడా. సో మటన్ కర్రీ అయితే చేసేసాను. అలాగే ఇక్కడ పెరుగు చట్నీ కూడా రెడీగా ఉంది. అలాగే అందులోకి గోంగూర మటన్ కూడా ప్రిపేర్ చేసాం అనమాట. ఇది వచ్చేసి రసము, మా నాన్నకి రసం అయితే కంపల్సరీ ఉండాలి. ఇంకా గోంగూర మటను, దాంతోపాటు చికెన్ లివర్ ఫ్రై అనమాట. సో ఈరోజు మా ఇంట్లో specials వచ్చి ఇవ్వండి. వంటలన్నీ కూడా టైంకి అయితే రెడీ అయిపోయినాయండి. కాకపోతే మేమే లేట్గా తిన్నట్టున్నాం, ఎందుకంటే ఈ స్నాక్స్ అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ తినేసరికి అసలు ఆకలేయలేదన్నమాట. స్నాక్స్ అంటే అవేనండి, అరిసెలు, కజ్జికాయలు, చెక్కలు ఇవన్నీ కూడా ఉన్నాయి కదా, పిండి వంటలు పండక్కి చేసినవి. సో అవన్నీ తింటూ ఉండేసరికి అస్సలు ఆకలి అనిపించలేదు అనమాట.
అదిగో దివ్యశ్రీ, సన్నీ సన్నీ అన్నయ్య వెళ్ళిపోతున్నావు అని ఏడుస్తుంది. ఉండు సన్నీ అన్నయ్య 2 రోజులు. అవునా?
మళ్ళీ ఎప్పుడు వస్తా
చూడు, అర్థం కాక ఎట్ట చూస్తుందో. సన్నీ అన్నయ్య ఉండు సన్నీ అన్నయ్య. ఏ సన్నీ, ఇగో ఉండమని నిన్ను. అగో అగో సన్నీ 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 అన్నయ్య. ఆడు మోకాలు కాడుకుండదు ఏమో.
మోకాలు.
బాయ్ బాయ్, నేను వస్తున్నాలే పద. బాయ్.
ర్యాపిడో బుక్ చేసుకున్నావా సంగీ? ఇంకా చేయలేదా?
కిందకు వచ్చాక బుక్ ఏంది కేకా? ఇందాక రాజీ నందన్ అడుగుతుండాడు, నాన్న తెచ్చుకోరా డబ్బులు ఇస్తాను అంటున్నాడు. మీ ఇద్దరేం మ్యాచింగ్లో ఉన్నారు? శాన్వి.
మీకు విషయం చెప్పాలా? శాన్వి ఒక పాట పాడుతుంది. చేసిందే చెప్పేవాడు, చెప్పిందే చేసేవాడు.
బావలు ఎంతమంది? ఒక్కడే ఒకే ఒక్కడంట.
ఒకే ఒక బావ.
ఏ ఒకే ఒక బావ ఎవరమ్మా? ఎవరు ఆయన పేరేంటి? ఒకే ఒక నందన్ బావా. అయ్యి బాబోయ్ సిగ్గుపడుతుంది.
ఇక ఇది వచ్చేసి నెక్స్ట్ డే అండి. ఎర్లీ మార్నింగ్ 4:40కి లింగంపల్లి నుంచి ట్రైన్ ఉందన్నమాట, ఇంటర్సిటీ. సో ఆ ట్రైన్కి అయితే ఇక మేము విజయవాడ స్టార్ట్ అయిపోయాము. సో ఈ 3 డేస్ కూడా అసలు ఎలా గడిచిపోయాయో నాకైతే అసలు తెలియలేదండి. మామూలుగా అయితే ఎవ్రీ సంక్రాంతికి 1 వీక్ అయితే కంపల్సరీ ఉండేదాన్ని అనమాట. అంటే 1 వీక్ హాలిడేస్ ఇస్తారు కదా, సో ఆ 1 వీక్ కూడా అక్కడ ఉండేదాన్ని. ఈసారి మాత్రం అన్ప్లాన్డ్ ట్రిప్ కాబట్టి 3 డేసే. సో ఆ 3 డేస్ కూడా ఫుల్ ఎంజాయ్ చేసాము. కాకపోతే ఈసారి మా ఫ్రెండ్ని అయితే కలవడానికి అవ్వలేదన్నమాట. సో తనైతే కాల్ చేసింది, నేనైనా వస్తాను అనేసి. కాకపోతే తనకు కూడా కొంచెం కుదరలేదు. సో నెక్స్ట్ టైం కలుద్దాంలే అని చెప్పి ఇక ఈసారికైతే <laughs> అలా అడ్జస్ట్ అయిపోయాము. దానికి తగ్గట్టు ఇప్పుడు తను జాబ్ చేస్తుంది అనమాట. అంతకుముందు అయితే బాబు చిన్నోడు అని చెప్పి ఇంట్లోనే ఉంది. ఇప్పుడైతే తను జాబ్కి వెళ్తుంది. సో ఫుల్ బిజీ అయిపోయింది. సో నెక్స్ట్ టైం సమ్మర్లో వెళ్ళినప్పుడైతే కంపల్సరీ వెళ్ళాలి. ఆ పిల్లల్ని చూసి కూడా చాలా రోజులు అయిపోయింది. వావ్, బయట క్లైమేట్ చూసారా ఎంత బాగుందో. ఇక్కడ టైం వచ్చేసి I think 6:30 ఏమో అవుతుందండి. కానీ పొగమంచు అయితే ఫుల్గా ఉందన్నమాట. అసలు ఏవి కనిపించట్లేదు. ఆ ట్రైన్లో ఆ పొగమంచులో అలా వెళ్తూ ఉంటే అసలు సూపర్ అంటే సూపర్గా ఉంది చూడడానికి. సో ఇప్పుడు టైం వచ్చేసి 8:30 అలా అవుతుందండి. నేను మా అబ్బాయి అయితే ఫుల్ అంటే ఫుల్ స్లీప్ వేసేసాము. లేసేసరికి మా వారైతే బ్రేక్ఫాస్ట్ రెడీగా పెట్టేశారనమాట. అంటే ఆ ట్రైన్లోనే ఆర్డర్ తీసుకుంటారు కదా ఈ బ్రేక్ఫాస్ట్ అవి ఏమేం కావాలి ఏంటి అనేది. సో వాళ్ళు అది ఆర్డర్ తీసేసుకొని ఇచ్చేసారంట. సో మా వారైతే తినేసేసారు. ఇక నేను మా అబ్బాయి ఫుల్ స్లీప్ వేసేసాం కదా, లేచిన తర్వాత తింటామని చెప్పి అక్కడ ఉంచేసారనమాట. ఇక మేమిద్దరం లేసేసి బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నాము. సో అస్సలు నిద్ర లేదండి. మార్నింగ్ 3:30కో ఏమో లేసాం అనమాట. అంటే మనకి 4:40కి ట్రైన్ క్యాచ్ చేయాలంటే ఇక అమ్మ వాళ్ళ ఇంట్లో కనీసం 3:30 కన్నా లేసి రెడీ అవ్వాలి. సో దానివల్ల నిద్ర లేకపోవడం వల్ల మేమైతే ఫుల్ స్లీప్ వేసేసాము. సో ఇక్కడ ఫైనల్గా విజయవాడ అయితే వచ్చేసామండి.
ఎందుకు?
మా అబ్బాయి చదివేస్తున్నాడు.
కనుమ రోజు నేను ఎక్కువగా వీడియో తీయలేదండి. ఎందుకంటే ఆ రోజు వంట పని ఉండింది. అలాగే మా అల్లుడు వచ్చాడు, అలాగే మా అత్తయ్య, మామయ్య వాళ్ళ పిల్లలు అందరూ కూడా వచ్చారనమాట. సో వాళ్ళందరితోటి టైం స్పెండ్ చేసాము. దానికి తగ్గట్టు మేము కూడా రెడీ అవ్వలేదు, ఆ నైటీల్లోనే ఉన్నాం అనమాట. ఇక ఈవినింగ్ అయినా రెడీ అవుదాం అనుకున్నాం కానీ అస్సలు కుదరలేదు. ఫుల్ టైర్డ్ అయిపోయాం అందరం కూడాను. సో అందుకని చెప్పి నేను వీడియో అయితే ఎక్కువగా తీయలేదు. సో ఇప్పుడైతే ఫైనల్గా విజయవాడ అయితే వచ్చేసామండి. ఈ 3 రోజులైతే నేను చాలా బాగా అంటే హ్యాపీగా స్పెండ్ చేశాను. మా అబ్బాయి అయితే అంతకన్నా ఎక్కువగా హ్యాపీగా ఉన్నాడు వెళ్ళొచ్చినందుకు. ఎందుకంటే వాడు కూడా అనుకోలేదన్నమాట వెళ్తామని. సో మొత్తానికైతే హ్యాపీగా వెళ్ళేసి అయితే వచ్చేసాము. సో ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు వ్లాగ్. I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు అంటే అస్సలు మర్చిపోవద్దు. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Keep watching Bhavani Dasari vlogs. Thanks for watching. Bye bye.
Luggage తీసుకోరా?